ఏఈ డిఈలపై నగర కమిషనర్ కె.మయూర్ అశోక్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఏఈ డిఈలపై అసహనం వ్యక్తం చేసిన నగర కమిషనర్ కె.మయూర్ అశోక్ అభివృద్ధి పనుల్లో విభాగాల మధ్య సమన్వయం ఉండాలని, ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఆయా పనులు నిర్దేశిత గడువు ప్రకారం నిబంధనల మేరకు పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని నగర కమిషనర్ కె.మయూర్ అశోక్ స్పష్టం చేశారు. శుక్రవారం ఉదయం 8 గంటల సమయంలో నగరంలోని లక్ష్మీపురం, కృష్ణానగర్, బృందావన్ గార్డెన్స్ లోని పలు ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, రోడ్డు విస్తరణ పనులను పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై విభాగాధిపతులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో ప్రధానంగా రోడ్ల విస్తరణ పనులు వేగంగా చేపట్టుకుంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారని, పట్టణ ప్రణాళిక, ఇంజనీరింగ్ అధికారులు సమన్వయంగా ఉండాలన్నారు. బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్డు విస్తరణ పనులపై అసంతృప్తిగా వివరాలు అందిన ఏఈ, డిఈలపై అసహనం వ్యక్తం చేస్తూ పనులు నిరంతరం పర్యవేక్షణ చేయాలన్నారు. మెయిన్ రోడ్డు కావడం వలన డ్రైనేజ్ రోడ్డు మీదకు రాకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని, విస్తరణకు అంగీకారం తెలిపిన భవనాలు తొలగించిన ప్రాంతాల్లో డ్రైన్ నిర్మాణ పనులు తక్షణమే చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
మనం
వెండర్
టెండర్స్
మార్చిలో పెడతారు. వాళ్ళకే ఇద్దామని మనం అనుకుంటున్నాం.
మన వాళ్ళు మాన్యువల్గా చేస్తున్నారు.
మాన్యువల్గా వీళ్ళు మార్చిలో టెండర్ ఇస్తాం.
వచ్చారు లేదా మీకు? వీళ్ళు విజిట్ చేస్తే ఎందుకు తెలియట్లేదు మీకు? నేను వచ్చి ఒక 2 మినిట్స్ అడిగితే చెప్తున్నారు. మీరు ఇద్దరు మాట్లాడుకోవట్లేదు, ఏం చేస్తున్నారు మీకు తెలుసు. నాకు ఎక్స్పెడైట్ కావాలి ఇది. అసలు మీరు వీళ్ళు పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది. బాగా ఎక్స్పెడైట్ అవ్వాలి, అర్థమైందా? మీ సైడ్ నుంచి ఎవరు ఉంటారు? వాళ్ళకి కోఆర్డినేట్ చేయండి. లేదు వాళ్ళే చేయలేదు మేము వాళ్ళు కూర్చున్నాం అది కాదు, మీరు వాళ్ళతో పాటు పరిస్థితి చేసుకుని ఎన్షూర్ చేయాలి. మీ రెస్పాన్సిబిలిటీ ఇద్దరికి.
నీది ఎంత ఉందంటే?